దేవుడిచ్చిన దాంతో తృప్తిపడాలి కానీ ఆశకు పోతే మిగిలేది బూడిదే. దానికి ఉదాహరణగా రంగయ్య కథ చివరకు మిగిలినది. ఒక ఊళ్ళో రంగయ్య అనే భూస్వామి ఉండేవాడు. అతని వద్ద 50 పశువులు ఉండేవి. అతను లోభి అయినందున ఆ పశువులను కాయడానికి, పాలు అవి తీయడానికి వేరే మనిషిని పెట్టక తానే ఆ పనులు చేస్తూ వచ్చాడు. అయితే అవి చాలా శ్రమతో కూడుకున్న పనులు. కొంతకాలం శ్రమపడ్డాక పశువులను అమ్మేసి ఆ డబ్బుతో వ్యాపారం చేసుకుంటే లాభసాటిగా ఉంటుందని రంగయ్యకు తోచింది. అతను వాటిని తోలుకొని సంతకు బయలుదేరాడు. నిర్జనమైన అడవిదారిలో 10 మంది దొంగలు గుంపుగా వచ్చి రంగయ్యను ఒక చెట్టుకు కట్టి పశువులన్నింటినీ తోలుకుపోయారు. తనని ఎవరో చిత్రహింస పెట్టి చంపుతున్నట్టుగా రంగయ్య ఎలుగెత్తి ఏడవసాగాడు. అతన్ని దొంగలు కట్టేసి చెట్టులో ఉండే దేవత అతన్ని చూసి జాలిపడి అతని ముందు ప్రత్యక్షమై అతని కట్లు విప్పి, విచారించకు రంగయ్య, నీ పశువులు పోయాయనే కదా నీ ఏడుపు, వాటికి బదులు నేను నీకు వేరే 50 పశువులు ఇస్తాను, తీసుకో అని తన వేలినున్న ఉంగరం తీసి కళ్ళకద్దుకున్నది. వెంటనే అక్కడ 50 పశువులు ప్రత్యక్షమయ్యాయి. ఇక ఏడుపు మాని వీటిని తీసుకుపోయి ఎక్కడైనా అమ్ముకో అన్నది దేవత రంగయ్యతో. రంగయ్య పరమానందం చెంది పశువులన్నింటినీ తడివి చూశాడు. అన్నీ సాధువులు, ఆరోగ్యంగా ఉన్నాయి. చూడు తల్లి, సంత ఇంకా చాలా దూరంగా ఉన్నది. దొంగల బారిన పడకుండా నేను వీటిని సంతకు చేర్చగలనా? ఇవన్నీ అమ్ముడవుతాయా? ఒకవేళ అమ్ముడైనా ఆ డబ్బుతో క్షేమంగా నేను ఇల్లు చేరుకుంటానా? నాకన్నీ అనుమానాలుగానే ఉన్నాయి అన్నాడు రంగయ్య. అలా అయితే ఓ పని చెయ్యి, ఆవులకు బదులు డబ్బే ఇస్తాను, వీటి ఖరీదు ఎంత ఉంటుంది అన్నది దేవత. ఆవుకు 100 చొప్పున 50కి 5,000 రూపాయలు అన్నాడు రంగయ్య. దేవత ఉంగరాన్ని మళ్ళీ కళ్ళకద్దుకున్నది. దబాల్న 5,000 రూపాయల మూట ఒకటి రంగయ్య ముందు పడింది. రంగయ్య ఆ మూట ఎత్తి చూసి, ఎంత బరువున్నదో, దీన్ని ఇంటిదాకా మోసుకుపోగలనా? ఒక్క ఆవును దయచేయిస్తే దాని మీద ఈ మూట పెట్టుకొని పోతాను అన్నాడు. అందుకు దేవత సరే అన్నది. ఆవు మీద మూట ఉంచి రంగయ్య 4 అడుగులు వేశాడో లేదో అతనికి మిగిలిన ఆవులను అక్కడ వదిలేయడం చాలా బాధ అనిపించింది. తల్లి, ఈ ఆవులన్నిటినీ నేను తోలుకుపోతే నీకేమిటి అభ్యంతరం? వీటిని నువ్వే కదా నాకిస్తివి అన్నాడు రంగయ్య. కావాలంటే అలాగే తోలుకుపో అన్నది దేవత. మళ్ళీ 4 అడుగులు వేశాక రంగయ్యకు ఇంకొక ఆలోచన వచ్చింది. ప్రతి ఆవు మీద 1000 రూపాయల మూట ఒకటి ఉంటే ఎంత బాగుంటుంది, ఇక తనకు ఏ లోటు ఉండదు. అందుచేత అతను మళ్ళీ వెనక్కి వచ్చి, అమ్మా, అడిగిందంతా లేకుండా ఇచ్చావు, ఆవులన్నిటి మీద ఒక్కొక్క 5,000 రూపాయల మూట అనుగ్రహించావంటే నీ మేలు మరవను అన్నాడు. అలాగే అంటూ దేవత ఉంగరాన్ని కళ్ళకద్దుకున్నది. వెంటనే అన్ని ఆవులపైన రూపాయల మూటలు వెలిశాయి. రంగయ్య మనసు ఆనందంతో నిండడానికి బదులు అనుమానంతో నిండింది. కొద్దిసేపట్లోనే తనకిన్ని కోరికలు కలిగాయి కదా, తన జీవితంలో ఇంకెన్ని కోరికలు కలుగుతాయో, వాటిని తీర్చుకోవడానికి ఆ ఉంగరం ఉంటే చాలు, అది దేవతకెందుకు? ఇలా అనుకుని రంగయ్య దేవతను సమీపించి, తల్లి, ఆ ఉంగరం నాకు ఇచ్చేశావంటే ఇక నిన్ను బాధించను, నా దారిని నేను పోతాను అన్నాడు. వద్దు, మనిషి చేయి తగిలితే దాని ప్రభావం పోతుంది అంటూ దేవత తన చేతిని వెనక్కి తీసుకున్నది.
రంగయ్య ఆమె మాటలు వినిపించుకోక ఎక్కడలేని ఆత్రంతో ఆమె చేతిలో ఉన్న ఉంగరాన్ని లాగేసుకున్నాడు. మరుక్షణం దేవత మాయమైపోయింది. పశువులు వాటి మీద మూటలు మాయమయ్యాయి. తాను తీసుకున్నాననుకున్న ఉంగరము మాయమైంది. రంగయ్య మాత్రమే మిగిలాడు. అందుకే దురాశ దుఃఖానికి చేటు అన్నారు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.